నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన టమాటో చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. కావలసిన పదార్థాలు, తయారీ విధానం. ఈ టమాటో చారు వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే గ్లాస్లో వేసుకొని కూడా తాగొచ్చండి. ఎప్పుడన్నా జ్వరం అలా ఉన్నప్పుడు మనకు నోరు చప్పచప్పగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా టమాటో చారు చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ టమాటో చారులోకి కాంబినేషన్గా చికెన్ ఫ్రై కానీ, మటన్ ఫ్రై కానీ, ఫిష్ ఫ్రై కానీ, అలాగే వెజిటేబుల్ ఫ్రై కానీ, పాపడ్స్ కానీ, అప్పడాలు కానీ, తర్వాత అలసంద గారెలు కానీ వేటిల్లోకైనా సూపర్గా ఉంటుంది. కాబట్టి మనం ఈరోజు ఈ టమాటో రసంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక రెండు సార్లు నీట్గా వాష్ చేసేసుకొని ఒక మీడియం సైజ్ గ్లాస్లో వేసేసి నీళ్లు వేసుకొని ఒక పది నిమిషాల ముందు ఈ చింతపండుని నానబెట్టి పెట్టాను. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు పెద్ద టమాటోని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు పొడి, ఒక టీ స్పూన్ రసం పొడి. ఇది రెడీమేడ్ రసం పొడి అండి. ఈ రసం పొడిలో కూడా మనకు చాలా డిఫరెంట్ స్టైల్లో సూపర్ మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. మీరు ఏ రసం పొడినైనా యూస్ చేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ వేసాను. కొద్దిగా రాళ్ళుప్పు మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాలు ఇది ఉడికించుకోవాలి. ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఈ టమాటోలు, చింతపండు ఇవన్నీ మెత్తబడాలి. చూడండి, చింతపండు, టమాటో, కరివేపాకు, మనం వేసిన రసం పొడి ఇవన్నీ బాగా ఉడకాలి. ఉడికేటప్పుడు అసలు ఎంత మంచి వాసన వస్తుందో చూద్దామండి. చూడండి, టమాటోలు, చింతపండు అవన్నీ మెత్తబడ్డాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని మనం పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోవాలి. ఈ వాటర్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి కొన్ని. ఇప్పుడు ఇలా గరిటెతో ఈ నీళ్ళన్నీ తీసి పెట్టేసుకోవాలి ఒక గిన్నెలోకి. ఇప్పుడు పప్పు గుత్తితో ఈ టమాటోలు, చింతపండు, కరివేపాకు ఇవన్నీ ఇలా మ్యాష్ చేస్తూ మెత్తగా మెదిపేసుకోవాలి. ఇదేం చల్లారాల్సిన అవసరం లేదు, వేడి మీదనే ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. మరి మెత్తగా ఏమీ అవసరం లేదు. ఆ టమాటోలు కూడా కనిపిస్తూ ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ నీళ్ళు వేసేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకి ఇంకొక పెద్ద రెండు గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. మన పులుపుని బట్టి మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో ఉన్న చింతపండు కానీ టమాటోలు కానీ ఏమీ తీయనండి, అలాగే ఉంచేస్తాను. ఇంకొద్దిగా నీళ్లు వేసుకుందాం. పులుపుకు సరిపడా వేసుకోవాలి. ఇందులో ఇంకొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలి. అప్పుడు మనం ఉడికించేటప్పుడు కొద్దిగానే వేసుకున్నాము. ఇందులో ఇప్పుడు ఇంకొక టీ స్పూన్ రసం పొడి వేసుకోవాలి. ఫ్రెష్గా మనకు స్మెల్ అనేది వస్తుంది. అప్పుడు ఉడికించేటప్పుడు ఫ్లేవర్ కోసం వేసుకున్నాము కొద్దిగా. ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని తుంచి వేసుకోవాలి. నేను ఉడికించేటప్పుడు కొత్తిమీర వేయను, ఇప్పుడు వేస్తాను. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని పోపు వేసేద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు, జీలకర్ర పావు టీ స్పూన్, ఒక ఆరు మెంతులు. ఎందుకంటే ఆ రసం పొడిలో అన్నీ ఉంటాయండి, మెంతులు ఇంగువ అన్నీ, కాబట్టి మనం కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే ఒక మూడు ఎండుమిరపకాయల్ని తుంచి వేయాలి. ఇవి వేగిన తర్వాత చివరగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పోపు వేగిపోయింది, ఇది వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్లో మనకు రసం రెడీ అయిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు ఇందులో పులుపు ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చూడండి, లైట్గా మనకు బబుల్స్ రావడం స్టార్ట్ అవుతున్నాయి. ఆల్రెడీ మనం ముందుగానే ఈ చింతపండు టమాటో అవన్నీ వేసి ఉడికించాం కాబట్టి దీన్ని ఇంకా తెల్లనివ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా కొంచెం లైట్గా బుడగలు వచ్చి జస్ట్ అలా ఉడికేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒకసారి జస్ట్ అలా కలిపేసేసుకుందాము. అంతే, టమాటో రసం రెడీ అయిపోయింది. నేను ఈసారి అప్పటికప్పుడు మనం ఈ టమాటో రసంకి ఫ్రై చేసుకొని పొడి చేసుకొని ఎలా చేసుకోవాలో వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. వేడి వేడి టమాటో రసం రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఒక్క ఈ టమాటో రసంతోనే మనం పాపడ్స్ కానీ చికెన్ ఫ్రై కానీ తర్వాత ఏదైనా వెజిటబుల్ వేపుడు కానీ పెట్టుకొని తృప్తిగా తినచ్చు, అంత బాగుంటుంది.
అంతే అండి, చూసారు కదా టమాటో రసంని మనం ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.